Suresh Kumar ఉన్నారా? స్క్రీన్ షేర్ చేయండి. హలో, నా వాయిస్ వినిపిస్తుందా మీకు?
ఓ పక్క ఇదో పక్క అదో పక్క ఏమో అన్ని ఇట్లా అయిపోయింది తలకాయ.
So realize gain, realize loss చూడండి, చాలా సింపుల్ కాన్సెప్ట్ ఇది. Realize gain, realize loss చూద్దాం. వెళ్ళండి ఒకసారి చాట్ బాక్స్లో షీట్ ఉంది, ఓపెన్ చేయండి. So realize gain and realize loss అంటే ఏంటి చూడండి, మొత్తం ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. కంప్లీట్ ఈ కాన్ఫిగరేషన్స్ అన్ని చేయాలి. సో Realized gain, gain అంటే మనకి రూపాయి వాల్యూ ఇంక్రీజ్ అయితే గెయిన్ వస్తుంది, లాస్ అంటే రూపాయి వాల్యూ డిక్రీజ్ అయితే లాస్ వస్తుంది కంపెనీకి. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కొన్ని కాన్ఫిగరేషన్స్ చేద్దాము. వెళ్ళండి, /nFS00. So realized gain, realized loss చూస్తే అర్థమవుతుంది కాన్సెప్ట్ ఏంటనేది. FS00. So realized gain, gain అంటే ఏంటి? ఇన్కమ్ కదా. గెయిన్ అంటే ఏంటి? కంపెనీకి ఇన్కమ్ వస్తుంది, అంటే ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చినట్లే గెయిన్ అంటే. సో అదర్ ఇన్కమ్ గ్రూప్ తీసుకోండి. అదర్ ఇన్కమ్ ఒక జిఎల్ అకౌంట్ క్రియేట్ చేద్దాం. Other income comes under profit and loss account, realized gain account, realized REALIS, okay, realized gain account. Long text కూడా realized gain account. Line item display short key 001. Create bank interest G001.
Save చేయండి. Next realised loss. Loss అంటే ఎక్స్పెన్సివ్ గ్రూప్లో తీసుకోవాలి. లాస్ అంటే realized loss comes under expensive, realized gain comes under income. Other ఎక్స్పెన్సివ్లో తీసుకోండి, ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అయినా okay. Realized loss, realized loss, realized loss. Line item display, short key 001. Create bank interest G001 and save. Save. Next, account determination, OBA1. Next concept ఏంటి? Account determination. ఈ gain and loss అకౌంట్స్ని మనం డిటర్మైజేషన్ చేస్తున్నాం. OBA1. OBA1 KDF అని చూసారా? KDF exchange rate differences. KDF F అండి. KDF అంటే మీనింగ్ ఏంటి? Exchange rate differences. దానిపైన డబుల్ క్లిక్ చేయండి. KDF continue చేయండి. న్యూ ఎంట్రీకి వెళ్ళండి. డొమెస్టిక్ వెండార్ తీసుకోవాలి. ఇక్కడ డొమెస్టిక్ వెండార్ రికన్సిలేషన్ అకౌంట్ మనం ఫస్ట్లో క్రియేట్ చేసాం. Domestic vendor reconciliation account drop down చేసి చూడండి, కేర్ఫుల్గా చూడండి. Domestic vendor reconciliation account first last నుండి సెకండ్ వన్, లాస్ట్ నుండి second one. So I'm so sorry, first నుండి సెకండ్ వన్, ఫస్ట్ నుండి second one. Domestic vendor reconciliation account. Reconciliation account is the main ledger, vendor and customer is the sub ledger. If you can post any accounting entry, the value should be reflected main ledger as well as sub ledger చెప్పాను మీకు. తర్వాత కింద లాస్ అకౌంట్, లాస్ అని చూడండి. లాస్ దగ్గర లాస్ ఇవ్వండి, గెయిన్ దగ్గర గెయిన్ జిఎల్ అకౌంట్ ఇవ్వండి. జస్ట్ నో మనం క్రియేట్ చేసాం. Realized gain దగ్గర గెయిన్, లాస్ ఎక్కడైతే ఉందో లాస్ అకౌంట్ ఇవ్వాలి. Realized loss, gain దగ్గర gain account.
క్రింద కూడా లాస్ అండ్ గెయిన్ అని చూడండి, అక్కడ కూడా ఇవ్వండి. సేమ్ అవే ఇవ్వండి. దాని కింద వ్యాలిడేషన్ దానిపైన అండి, దానిపైన లాస్ వన్ గెయిన్ వన్ దగ్గర సేమ్ అవే అకౌంట్స్ ఇవ్వండి. లాస్ గెయిన్ దగ్గర గెయిన్ అకౌంట్ ఇవ్వాలి, లాస్ దగ్గర లాస్ ఇవ్వాలి. Realized loss, realized gain. Next ఎంట్రీకి వెళ్ళండి. నెక్స్ట్ ఎంట్రీ పైన నెక్స్ట్ ఎంట్రీ ఆప్షన్ ఉంటుంది చూడండి. Very good. Next entry domestic customer reconciliation account తీసుకోండి. Domestic customer reconciliation account, domestic customer reconciliation account. Gain దగ్గర గెయిన్, లాస్ దగ్గర లాస్ ఇవ్వాలి. ఇక్కడ కూడా అంతే. Realized gain, realized loss, same to same అలాగే తీసుకోండి. సరేనా? సేవ్ చేయండి. కంప్లీటెడ్. నెక్స్ట్ బ్యాక్ వెళ్ళండి ఒకసారి, జస్ట్ బ్యాక్ వెళ్ళండి అక్కడే. Okay, very good. Next maintain exchange rate OB08 గుర్తుపెట్టుకోవాలి. Important T code OB08 is the important T code. Exchange rate ఎక్కడ అప్డేట్ అవుతుందంటే OB08 చెప్పాలి, ఇంటర్వ్యూలు అడుగుతారు, గుర్తుపెట్టుకోండి. Important, important. OB08కి వెళ్ళండి, పొజిషన్కి వెళ్ళండి. ఫారెన్ కరెన్సీ బయింగ్ రేటు ఎంత ఉంది? AM11 కదా. ఫారెన్ కరెన్సీ బయింగ్ రేట్ ఏం చేసాం మనం? కాన్ఫిగరేషన్ AM11 అదేనా? ఇవ్వండి, కంటిన్యూ చేయండి. 70 రూపీస్ ఇవ్వండి. 73 రిమూవ్ చేసేసి 70 ఇవ్వండి చాలు.
Enter, save. 70 rupees ఉంది. Okay, OB08 important T code, OB08 important T code. Next 1 minute, 1 minute wait చేయండి, I will come back, 1 minute. Okay, next OBA 7కి వెళ్ళండి. OBA 7 define documents type. OBA 7కి వెళ్ళారా? కేఆర్ డాక్యుమెంట్ తీసుకోండి, వెండార్కి చేద్దాం. కేఆర్ అంటే ఏంటి? వెండార్ కదా. Position KR vendor doc, vendor invoice KR.
డబుల్ క్లిక్ చేయండి కేఆర్ పైన. ఎక్స్చేంజ్ రేట్ ఇక్కడ చూడండి, exchange rate type for foreign currency document ఉంది కదా లాస్ట్లో కింద. అక్కడ foreign currency buying rate 70 rupees తీసుకున్నాం, ఇవ్వండి. అండ్ 70 రూపీస్ అంటే బయింగ్ రేట్ ఏమి ఇచ్చాం? SA11 కదా, అది ఇవ్వాలి. AM11, I'm sorry, AM11 70 rupees తీసుకున్నాం, ఇవ్వండి. సేవ్ చేయండి. నెక్స్ట్ వెండర్ ఇన్వాయిస్ పోస్ట్ చేస్తాం. FB60 transaction code, FB60 single screen, F-43 double screen. Vendor తీసుకోండి. ఇన్వాయిస్ డేట్, అమౌంట్ ఇవ్వండి. అమౌంట్ ఎంత ఇద్దాం? ఎగ్జాంపుల్ మీ ఇష్టం, మామూలుగా డాలర్స్లో తీసుకుంటున్నాం. $2000, 2000 ఇవ్వండి. యూఎస్డి తీసుకోవాలి, మనం ఫారెన్ కరెన్సీ పోస్టింగ్ చేస్తున్నాం. వెండార్ ఇన్వాయిస్ క్రియేషన్ టెక్స్ట్ ఇవ్వండి. వెండార్ ఇన్వాయిస్ క్రియేషన్ ఇక్కడ రా మెటీరియల్ తీసుకోండి, డ్రాప్ డౌన్ చేసి రా మెటీరియల్ ఇవ్వండి. 2000 ఎంటర్ చేయండి. చూసారా, 2000 రూపీస్, $2000 తీసుకున్నాం. అంటే లోకల్ కరెన్సీలు ఎంత? 1,40,000. సరిపోయిందా? 70 into 2000, 70 into 2000, 1,40,000 సరిపోయింది, correct. Simulate. Raw material account debtor to vendor, raw material 40, vendor 31, save. Vendor invoice post చేసాం. ఓకే, వెండార్ ఇన్వాయిస్ని పోస్ట్ చేసాం. వెండార్ ఇన్వాయిస్ పోస్ట్ చేసాం. Go to document and display.
సో ఇది నాన్ లోకల్, ఇది non local currency. Local currency ఎలా చూస్తాము? డిస్ప్లే కరెన్సీ పైన క్లిక్ చేయాలి. లోకల్ కరెన్సీ ఇవ్వండి, 1,40,000 కదా, రైట్. సో ఇది వెండర్ ఇన్వాయిస్ పోస్ట్ చేశాను. ఇన్వాయిస్ క్లియర్ చేయాలి. చూడండి, వెళ్ళండి F-53, document date, currency మార్చాలి. మనం ఫారెన్ కరెన్సీ క్లియర్ చేస్తున్నాం కాబట్టి కరెన్సీ చేంజ్ చేయాలి. ఇవ్వండి USD. Next 72 rupees ఇవ్వండి. 72 రూపీస్ USD తర్వాత 72 రూపీస్ ఇవ్వండి. ఇప్పుడు చెప్పండి. సో వెండార్ ఇన్వాయిస్ పోస్ట్ చేసినప్పుడు 70 ఉంది రూపాయి వాల్యూ, తర్వాత 72 రూపీస్ అయింది. కంపెనీకి ఇన్కమా, గెయినా, లాసా? ఎవరు చెప్తారు?
Gain, sir.
Loss.
కరెక్ట్గా చెప్పండి.
Gain.
Gain అవుతుందా?
Yes.
Loss అవుతుంది సార్.
లాస్ అవుతుందండి. గెయిన్ ఎలా అవుతుంది?
Sorry, sorry. Yes, sir.
మనం పే చేయాల్సింది 70 రూపీస్, కానీ 2 రూపాయలు ఎక్కువ కడుతున్నాం, లాసే కదా మనకు అయ్యేది.
Yes. Yes, sir. Yes, sir.
కొంచెం కేర్ఫుల్గా వినండి, అర్థమవుతుంది, don't worry. Vendor invoice clearing ఇవ్వండి, కింద అమౌంట్ ఇవ్వండి. అమౌంట్ బ్యాంక్ ఆర్ క్యాష్ ఏదైనా తీసుకోవచ్చు. బ్యాంక్ ఆర్ క్యాష్ ఏదైనా ఇవ్వచ్చు. అమౌంట్ ఎంత? $2,000 అంతే కదా, $2,000. ఇక్కడ ఓన్లీ రూపాయే చేంజ్ అవుతుంది, ఫ్లక్చువేషన్ అనేది ఓన్లీ రూపాయలోనే ఉంది, యూఎస్డిలో లేదు. నెక్స్ట్ కింద వెండార్ ఇవ్వండి. ఏ వెండార్ ఇన్వాయిస్ క్లియర్ చేస్తున్నామో ఆ వెండార్ ఇవ్వాలి. 70 రూపీస్ పే చేయాలి, కానీ 72 రూపీస్ ఎక్స్ట్రా కట్టేస్తున్నాం వెండార్కి, అంటే మనకి లాస్ రావాలి. Process open item. చూడండి, డిఫరెన్స్ ఉందంట. ఎంటర్ చేయండి, ఏం కాదు, enter. Go to document, entered amount $2,000, assigned amount $2,000, not assigned 00. Go to document, simulate. So loss gain ఎలా తెలుస్తుంది? పైన డిస్ప్లే కరెన్సీ పైన క్లిక్ చేయాలి. ఎంత లాస్ వస్తుంది ఎవరు చెప్తారు? వెయిట్ వెయిట్, ఎంత లాస్ వస్తుంది ఎవరు చెప్తారు?
4,000.
4,000.
4,000 రూపీస్, 4,000 రూపీస్ లాస్ వస్తుంది మనకి, అంతే కదా?
Yes.
ఇవ్వండి, లోకల్ కరెన్సీ ఇవ్వండి.
4,000 rupees loss అవ్వాలి. ఇవ్వండి, కరెక్ట్ ఇవ్వండి. లోకల్ కరెన్సీ సెలెక్ట్ చేసి కంటిన్యూ చేయండి. 4,000 రూపీస్ లాస్, కరెక్టే కదా? Save. Go to document and display. Post అయింది, డాక్యుమెంట్ పోస్ట్ అయింది. Go to document and display. So $2,000 అనేవి మనం పే చేయాలి. మనం ఎంట్రీ పోస్ట్ చేసిన టైంలో ఎంత ఉంది? 70 రూపీస్ ఉంది. లేదంటే ఎంట్రీ పోస్ట్ చేసిన రోజు 70 రూపీస్ ఉంది మన రూపాయి వాల్యూ డాలర్తో కంపారిజన్ చేసుకుంటే. తర్వాత ఏమైంది? 72 రూపీస్ అయింది. అంటే రూపాయి వాల్యూ డిక్రీజ్ అయింది. అంటే మనం ఎక్స్ట్రా పే చేయాల్సి వచ్చింది. సో ఎంత లాస్ అయింది కంపెనీకి? ఎక్స్ట్రా పే మీరు ఇవ్వాల్సింది 70 రూపాయలే, కానీ 72 రూపాయలు కట్టారు. పోనీ 70 రూపీస్ ఇవ్వాలి, 72 రూపీస్ ఎక్స్ట్రా, 2 రూపీస్ ఎక్స్ట్రా కట్టారు. 2 rupees into 2,000, 4,000 loss అవుతాం. ఇక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు, డిస్ప్లే కరెన్సీ చూసారా, 4,000 లాస్ అయ్యాను. క్లియర్ కదా? అదే Realized gain అనేది ఆటోమేటిక్గా పిక్ అయింది. దేని Realized gain GL account ఎలా పిక్ అయింది ఎవరు చెప్తారు? ఏ ట్రాన్సాక్షన్ వల్ల పిక్ అయింది? ఏ కాన్ఫిగరేషన్ వల్ల పిక్ అయింది? ఈ 4,000 అనేది మీరు ఇవ్వలేదు, ఎలా పిక్ అయింది? అకౌంట్ డిటర్మైజేషన్ OBA1 ద్వారా పిక్ అయింది అది. అర్థమైందా? అకౌంట్ డిటర్మైజేషన్ OBA1 configuration చేసాం, దాని ద్వారా పిక్ అయింది 4,000 అని. మీరేం ఎంటర్ చేయలేదు, సిస్టమే మీకు చెప్తుంది ఇంత మీకు లాస్ వచ్చింది మీ కంపెనీకి అని చెప్తుంది. సో మనం చేసిన కాన్ఫిగరేషన్ బేస్గా చేసుకుని ఇక్కడ లైన్ ఐటమ్ లాస్ అనేది చూపిస్తుంది మనకి. Next one more entry post చేయండి. FB 60 vendor invoice posting వెళ్ళండి. ఇంకొక ఫారిన్ కరెన్సీ ఇంకొక $2,000 పోస్ట్ చేయండి. $2,000.
సో ఎంత ఉంది యాక్చువల్ ఈరోజు రూపాయి వాల్యూ? ఈరోజు ఎంత ఉంది వాల్యూ అనేది? 1,40,000 అంటే 70 రూపీస్ ఉంది మనం ఎంట్రీ పోస్ట్ చేస్తున్న టైంలో. సేమ్ టు సేమ్ ఇంతకుముందు ఎలా ఉందో సేమ్ అలాగే ఉంది. 70 rupees into $2,000, 1,40,000. $2,000 అనేది నాన్ లోకల్ కరెన్సీ, ఇదేమో local currency. Simulate and post, save చేయండి. అయిపోయింది కదా, రైట్. సో ఇన్వాయిస్ క్లియర్ చేయాలి. Vendor invoice clearing, transaction code F-53 వెళ్ళండి. చూడండి ఇప్పుడు ఏమవుతుంది యాక్చువల్గా ఇంతకు ముందు 72 రూపీస్ ఇచ్చాం. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, ఇప్పుడు ఈరోజు రూపాయి వాల్యూ ఎంత ఉంది? ఎంట్రీ క్లియరింగ్ రోజు, ఎంట్రీ క్లియరింగ్ రోజు ఎంత ఉంది? 67 రూపీస్ ఉంది. 67 రూపీస్ ఉంది. ఎగ్జాంపుల్ ఇవ్వండి 67. కంపెనీకి లాసా గెయినా?
Gain sir. Profit. Profit.
Gain, sir.
Profit.
gain అవుతుంది, గెయిన్ అవుతుంది.
Profit sir.
రూపాయి వాల్యూ ఇంక్రీజ్ అయింది ఇక్కడ, ఇంతకుముందు డిక్రీజ్ అయింది. ఇక్కడ మీరు 70 రూపీస్ పే చేయాలి, కానీ 67 రూపీస్ మాత్రమే పే చేస్తున్నారు. మీరు పే చేయాల్సింది 70 రూపీస్, కానీ 67 పే చేస్తున్నారు. అంటే ఏంటి, 3 రూపీస్ తక్కువ పే చేస్తున్నారు. అంటే మీకు గెయిన్ అవుతుంది. ఇంతకుముందు ఎక్స్ట్రా పే చేశారు, అక్కడ లాస్ అయ్యారు. ఇక్కడ ఇవ్వాల్సిన దానికన్నా తక్కువ ఇస్తున్నారు. మీరు నాకు 170 రూపీస్ ఇవ్వాలి మీరు నాకు, కానీ నేను 67 రూపీసే తీసుకున్నాను. అంటే 3 రూపీస్ మీకు loss. 3 rupees into 2000 ఎంత ఇన్కమ్ వస్తుంది?
1000.
6,000.
6,000 వస్తుంది. వెళ్ళండి, రిమైనింగ్ ఇవ్వండి.
Process open item enter చేయండి. లాస్ట్లో మెసేజ్ వస్తుంది మీకు డిఫరెన్స్ వాల్యూ ఉందని, ఎంటర్ చేయండి. ఇది నెక్స్ట్ వస్తుంది, డిస్కౌంట్ ఏదో ఉన్నట్టుంది. రిమూవ్ చేసి 60 రూపీస్ డిస్కౌంట్ రిమూవ్ చేసేయండి, అది ఎంటర్ చేయండి, అది కూడా తీసేయండి. Go to document, simulate, gain కదా. లోకల్ కరెన్సీలో నాన్ లోకల్లో డిఫరెన్స్ లేదు, ఓన్లీ లోకల్ కరెన్సీలో మాత్రమే డిఫరెన్స్ వస్తుంది. డిస్ప్లే కరెన్సీ మనకి ఎంత రావాలి gain? 6,000 కదా, అదిగో 6,000 రూపీస్ gain. క్లియరా? సేవ్ చేయండి. ఇది realize gain and realize loss అంటారు ఈ కాన్సెప్ట్ని. సింపుల్ కాన్సెప్ట్, చిన్నది ఇది. నెక్స్ట్ సిలబస్ కాపీ ఓపెన్ చేయండి. నెక్స్ట్ టుమారో హాలిడే తీసుకోండి. నెక్స్ట్ క్లాస్ వచ్చేసి మనం TR management, transport request management, చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్, చాలా simple concept but very very important. TR management, transport request management అంటారు. చాలా సింపుల్గా ఉంటుంది, బట్ థియరిటికల్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ఏంటంటే కాన్ఫిగరేషన్స్ అనేవి చాలా ఈజీ అండి. థియరిటికల్ నాలెడ్జ్ నేను చెప్పే నోట్స్ నుండి మీకు 80% క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అనేవి ఇంటర్వ్యూలో వస్తాయి కాబట్టి అవన్నీ కవర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ క్లాస్ ఏంటి? TR management, transport request management Monday discuss చేద్దాం. టిఆర్ అని ఉంటుంది చూడండి, టిఆర్ అని ఉంటుంది ఎక్కడో. TR management sixth one. ఈ టేబుల్ అనాలిసిస్ కంప్లీటెడ్ కదా, ఫోర్త్ వన్ ఫస్ట్ లో చెప్పేసాను కదా, ఫోర్త్ వన్ కంప్లీటెడ్ కదా. మార్చేయండి కలర్. టేబుల్ అనాలిసిస్ మనం చెప్పాను, SE16Nలో డిఫరెంట్ డిఫరెంట్ టేబుల్స్ ఉంటాయి, అవన్నీ చెప్పాను. నెక్స్ట్ క్లాస్ ఏంటి? TR management, transport request management, next class.